My channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంక ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే శౌర్య ఒక్కసారిగా కార్తీక్ దగ్గరికి వచ్చి, కార్తీక్ నన్ను ఆ బూచోడు ఎత్తుకెళ్ళిపోడు కదా, నువ్వు నాతోనే ఉంటావు కదా, నాకు భయంగా ఉంది కార్తీక్, నువ్వు మాతో పాటు నా దగ్గరే ఉండు, నువ్వెక్కడికి వెళ్ళొద్దు కార్తీక్ అని శౌర్య ఏడుస్తూ కార్తీక్ని చూస్తూ అడుగుతూ ఉంటే ఒక్కసారిగా దశరథ అలాగే సుమిత్ర దీప ఎమోషనల్ అవుతారు. ఇక కార్తీక్ అయితే, ఏ రౌడీ నిన్నెవరు ఎత్తుకెళ్తారే, వాళ్ళకంత ధైర్యం ఉంటుందా? అయినా నిన్ను ఎత్తుకెళ్ళాలంటే ముందు నన్ను దాటి వెళ్ళాలి. అవును, నీకండగా నేనుంటాను. ఆ బూచోడు ఎప్పటికీ మన ఇంటికి రాడు, నిన్ను ఎట్టి పరిస్థితిలో తీసుకువెళ్ళడు. జో చెప్పేవి నువ్వు అస్సలు పట్టించుకోవద్దు. జో అంతే తిక్క తిక్కగా ఏదేదో మాట్లాడుతూ ఉంటుంది, తన మాటల్ని పట్టించుకోవద్దు అని కార్తీక్ అంటూ ఉంటే అప్పుడే జ్యోత్స్న పారిజాతం కిందికి వస్తారు. ఇక జ్యోత్స్నకి కార్తీక్ తన గురించి శౌర్యకలా చెప్పడంతో చాలా కోపం వస్తుంది. ఇక పారిజాతం అయితే, విన్నావా నీ బావా బావా అంటూ ఎప్పుడు చూసినా మీ బావని ఇది అది అని చెప్తూ ఉంటావు, మీ బావ ఆ చిన్నపిల్ల ముందు నీ పరువు ఎలా తీస్తున్నాడో చూసావా అని వెనకాలనే అప్పుడే జ్యోత్స్న, బావా ఎందుకు చిన్నపిల్లలకి అబద్ధాలు చెప్పి మాయం చేస్తున్నావు, రేపు జరిగేది అదే కదా, నేనేమైనా అబద్ధం చెప్పానా అని వెనకాలనే ఇక సుమిత్ర, నోరు మూస్తావా జ్యోత్స్న అని గట్టిగా అరుస్తుంది. ఇక దాంతో జ్యోత్స్న, నేను చెప్పేదాంట్లో అబద్ధం లేదు కదా మమ్మీ, రేపు జరిగేది అదే కదా అని అంటూ ఉంటే ఇక దీప, ఆపు జ్యోత్స్నమ్మా, ఇక చాలు, ఇప్పటి వరకు నువ్వు చిన్నపిల్ల దగ్గర మాట్లాడిన మాటలు చాలు, నా కూతుర్ని ఎలా కాపాడుకోవాలో, ఎలా రేపు కోర్టులో కేసు గెలవాలో నాకంతా తెలుసు, దయచేసి ఈ విషయంలో మీరెవ్వరూ జోక్యం చేసుకోవద్దు అని దీప శౌర్యని తీసుకుని కోపంగా వెళ్ళిపోతుంది. ఇక పారిజాతం ఇంతే, ఇంట్లో వాళ్ళకి కాకుండా బయట వాళ్ళకి పెత్తనం ఇచ్చినా వాళ్ళని వెనకేసుకొచ్చినా ఇలాగే మనకే ఎదురు తిరుగుతారు. చూసావుగా జ్యోత్స్నని ఎన్ని మాటలనేసి వెళ్తుందో, నువ్వు పెంపుడు కూతురు అని దీపని గురించి సుమిత్రని అంటూ ఉంటే ఇక సుమిత్ర, ఆపుతారా అత్తయ్య గారు, ఇదంతా మీరు చేసిన పనే, జ్యోత్స్న అలా ఎక్కువ మాట్లాడింది కాబట్టే కదా దీప అలా మాట్లాడింది, తప్పేముంది, కరెక్ట్గా చెప్పావత్తా. జ్యోత్స్న ఎవరితో ఎలా మాట్లాడాలో కూడా నీకు తెలీదా, మరి అంత జ్ఞానం లేకుండా తిరుగుతున్నావా, చిన్న పిల్లల ముందు ఏంటా మాటలు అని అనగానే ఇక జ్యోత్స్న, బావా ఈ విషయంలో మీరెవ్వరూ కూడా నాకేమీ చెప్పొద్దు, అక్కడ కార్తీక్తో ఇలా ఉన్నాడు అలా ఉన్నాడు అని కోర్టులో ఆ లాయర్ అన్నేసి మాటలు అంటుంటే అక్కడ నీ నోరు బెగల్లేదు, ఇప్పుడు మాత్రం నన్ను తిట్టడానికి మాత్రం నీ నోరు అంత గట్టిగా వస్తుందా? జ్యోత్స్న వాళ్ళకి నిజం తెలీదు, కానీ నీకంతా తెలుసు కదా. తెలుసు బావా, నాకంతా తెలుసు, అందుకే నేను అలా మాట్లాడాను, ఇలాగే మాట్లాడతాను అంటూ కోపంగా జ్యోత్స్న లోపలికి వెళ్ళిపోతుంది. మనవరాలా, నిజంగానే నువ్వు మాట్లాడింది నిజం, వాడికి నీ మాటలు ఎప్పటికీ అర్థం కావలే అని పారిజాతం కూడా లోపలికి వెళ్ళిపోతుంది. ఇక సుమిత్ర ఏమో, కార్తీక్, దాని మాటల్నేమీ పట్టించుకోకురా. జ్యోత్స్న గురించి నీకు తెలిసిందే కదా. ఇదంతా పక్కన పెట్టు. రేపు దీప కోర్టులో కేసు గెలుస్తుందా? శౌర్య దీపకి దూరమైతే అది బ్రతకదురా. అది దాని బిడ్డని చూసే బ్రతుకుతుంది, చచ్చిపోతుందిరా. నాకు తెలుసత్తా, ఆ తల్లి కూతుల్ని విడదీయకూడదనే కదా నేనింత చేస్తున్నాను. ఏదో ఒకటి రకంగా ఆ వాళ్ళ కేసు గెలవడానికి ఏదో ఒక ప్రయత్నం చెయ్యాలత్తా. చెయ్యాలి కాదురా కార్తీక్, అది చెయ్యాల్సింది నువ్వే. నువ్వేం చేస్తావో నాకు తెలీదు. దీపకి శౌర్య మాత్రం దూరం కాకూడదు అని దశరథ అలాగే సుమిత్ర ఇద్దరు కూడా కార్తీక్కి చెప్తూ ఉంటారు. ఇక పారిజాతం దొంగచాటుగా ఈ మాటలన్నీ వింటుంది. అబ్బో అబ్బో, ఎన్ని మాటలు చెప్తున్నారో ఇద్దరు. సొంత కూతురు మీద ప్రేమ లేదు కానీ పక్కింటోళ్ళ మీద మాత్రం ఎంత ప్రేమో ఈ సుమిత్రకి అని అనుకుంటుంది. ఇక కార్తీక్ ఏమో, అత్త చెప్తున్నాను కదా, ఎప్పటికీ ఆ తల్లి కూతుర్ని విడదీయను అవును అని చెప్పి కార్తీక్ ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంతలోకి జ్యోతి కార్తీక్కి ఫోన్ చేస్తుంది. కార్తీక్, జ్యోతి ఇలా కాల్ చేశారేంటి, ఏం మాట్లాడాలి? కార్తీక్, నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. దీప విడాకుల కోసం నా దగ్గరికి వచ్చింది. తనకి విడాకులు కావాలంటుంది. ఏంటి, దీప మీతో విడాకులు అడిగిందా? నమ్మలేకపోతున్నానే. తను చాలా బాధలో ఉంది. ఏదో పెద్ద కారణం చేతే విడాకులు అడుగుతుంది. రేపు అదేంటో కోర్టులోనే చెప్తాను అంటుంది. ఏంటి కార్తీక్, అసలు దీప తన జీవితంలో ఏం జరిగిందో నువ్వేనా చెప్తావా? దయచేసి నన్నేమీ అడగద్దు. ఎందుకంటే దీప విషయంలో ఇప్పటికే నేను తన నమ్మకాన్ని కోల్పోయాను. ఇప్పుడు తన జీవితం గురించి, తను తీసుకునే నిర్ణయాల గురించి నేను తప్పు పట్టలేను. అలాగని తన గురించి నేను మీతో ఏమీ చెప్పలేను. దీపే చెప్తానంటుంది కదా. సరే, రేపే మనం చూద్దాం. అది కాదు కార్తీక్, రేపు దీప కోర్టులో కేసు గెలవాలి అంటే ఖచ్చితంగా ఆ నరసింహ గురించి ఏదైనా బలమైన సాక్ష్యం మనకి కావాలి. అప్పుడే మనం అనుకున్నది చేయగలం. అవును, శౌర్యని ఆ నరసింహ ఎందుకు తీసుకువెళ్తున్నాడో మనం కోర్టులో రుజువు చేయాలి. నరసింహ శౌర్యకి ఒక బాధ్యత గల తండ్రి కాదని మనం నిరూపిస్తేనే శౌర్య దీప దగ్గర ఉంటుంది. దానికోసం ఏదో ఒక సాక్ష్యం కావాలి కార్తీక్ అని అంటుంది. ఇక కార్తీక్, సరే లాయర్ గారు, నేనేదో ఒక రకంగా సాక్ష్యం కోసం ట్రై చేస్తాను అంటూ కార్తీక్ కాల్ కట్ చేసి, లాయర్ చెప్పింది నిజమే, సాక్ష్యం లేందే లో దీప కేసు గెలవలేదు. మరి సాక్ష్యం ఎలా తీసుకురావాలి? ఆ నరసింహ మంచివాడు కాదని ఎలా ప్రూవ్ చేయాలి? అయినా దీప విడాకులు అడుగుతుంది. దానికి దీప కోర్టులో ఏం చెప్పాలనుకుంటుంది? ఏం అర్థం కావట్లేదే. ఇటు దీపతో మాట్లాడదామంటే తనేమో నోరు విప్పదు.
నేనేం చేయాలో అర్థం కావట్లేదు అని కార్తీక్ డైలమాలో పడి ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయం అయిన తర్వాత దీప కార్తీక్ ఇద్దరు కూడా కోర్టుకి బయలుదేరుతారు. ఇక జ్యోత్స్న అలాగే పారిజాతం కూడా కోర్టుకు బయలుదేరుతూ ఉంటే ఇంతలోకి సుమిత్ర అలాగే దశరథ కూడా కోర్టుకి వస్తూ ఉంటారు. ఇక వాళ్ళ నలుగురు కూడా కోర్టులోకి వస్తారు. ఇంతలోకి కార్తీక్ దీప కూడా కోర్టు దగ్గరికి వస్తారు. అప్పుడే నరసింహ, దీప వచ్చావా? రెడీగా ఉండు, నా కూతురు శౌర్యని నాతో పంపించడానికి. ఏ నరసింహ, అది ఎప్పటికీ జరగదు. అవును, శౌర్య నా కూతురు, అది ఎప్పటికీ నాతోనే ఉంటుంది. చూద్దాం చూద్దాం, ఈరోజు నీకు ఇచ్చే షాక్కి నువ్వే నీ కూతుర్ని నాకు అప్పగిస్తావు అంటూ నరసింహ పొగరుగా లోపలికి వెళ్తాడు. ఇక కోర్టు టైం స్టార్ట్ అవడంతో జడ్జి గారు జ్యోతిని ప్రశ్నిస్తూ ఉంటారు. ఇక నరసింహ తరపు లాయర్ పీపీ, చూడండి మిలాట్, ఇప్పటికే మీకు బలమైన సాక్ష్యాల్ని చూపించాను. ఈ సాక్ష్యాలన్నింటినీ బట్టి నరసింహకి తన కూతుర్ని అప్పగించాలని, దీప తన కూతుర్ని ఏమాత్రం చూసుకోలేదని, తను అక్రమ సంబంధం పెట్టుకుంది కాబట్టి తన కూతుర్ని కూడా ఇప్పుడు తను పట్టించుకోకపోవచ్చు అని దీప గురించి తప్పుగా మాట్లాడుతూ ఉంటే ఒక్కసారిగా దీప, ఆపండి లాయర్ గారు, మీ నోటుకొచ్చింది మాట్లాడి నన్ను ఇంకా ఇంకా చావు దెబ్బని కొట్టద్దు. అసలు మీకేం తెలుసని ఇదంతా మాట్లాడుతున్నారు? ఒక మనిషికి ఒక మనిషి సహాయం చేయడంలో తప్పులు ఎంచితే ఈ ప్రపంచంలో అందరూ తప్పులు చేసినట్టే. అవును అని వెనకాలనే ఒక్కసారిగా జడ్జి గారు, మీ దగ్గర ఏమైనా సాక్ష్యం ఉందా? నీ భర్త నరసింహ మంచివాడు కాదని? ఉంది. అవును, వాడు మంచివాడు కాదు. వాడు నన్ను ఎప్పుడో వదిలేశాడు. కనీసం కూతురు ఎలా పుట్టింది, కూతురు ఎలా ఉందో కూడా ఈ నరసింహకి తెలీదు. అంత మూర్ఖుడు ఈ నరసింహ. అలాగే నేను వీడితో విడాకులు కూడా తీసుకోవాలనుకుంటున్నాను అని జ్యోతి చెప్తుంది. దాంతో ఒక్కసారిగా పీపీ, చూసారా మిలాట్, కూతుర్ని అడిగేసరికి ఇప్పుడు తన సంబంధం బయటపడేసరికి విడాకులు అడుగుతుంది. దీంతోనే అర్థం కావట్లేదా ఈ దీప తప్పు చేసిందని అని లాయర్ అనడంతో ఒక్కసారిగా తప్పు చేసింది నేను కాదు, వాడు జడ్జి గారు, వాడు నేను భార్యగా ఉండగానే ఇంకొక పెళ్లి చేసుకున్నాడు అని అనగానే ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. ఇక నరసింహ, బాబోయ్ ఈ దీప నన్ను ఇలా ఇరికించిందేంటి అని అనుకుంటూ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక దీప, అవును ఈ నరసింహ రెండో పెళ్లి చేసుకున్నాడు, నాకు తెలియకుండా ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకుని ఇక్కడ ఈ ఊర్లో కాపురం పెట్టాడు. ఆ తర్వాత తనకి పిల్లలు పుట్టే అవకాశం లేదని తెలిసి ఇప్పుడు నా కూతుర్ని తీసుకెళ్లాలని చూస్తున్నాడు. వీడంత దుర్మార్గుడు, అందుకే నాకు విడాకులు ఇప్పించి నా కూతుర్ని నాకు ఇప్పించండి అని అంటుంది. ఇక పీపీ, చూసారా మిలాట్, జడ్జి గారు నిన్నంతా తన కూతుర్ని తనకివ్వమంది, నరసింహ రెండో పెళ్లి చేసుకున్నాడని ఈరోజు చెప్తుంది. తన మాటల్ని ఎలా మీరు నమ్ముతారు? ఇక నరసింహ నేను మీద ఒట్టేసి చెప్తున్నాను, నేను ఇంకొక పెళ్లి చేసుకోలేదు అని అంటూ ఉంటే ఇంతలోకి దీప కావాలంటే ఇక్కడే తను రెండో పెళ్లి చేసుకున్న శోభ ఇక్కడే ఉంది, కావాలంటే తననే అడగండి అని వెనకాలనే శోభ ఇంకా బోన్లో నిలబడి నరసింహ తనకి ఇంటి పక్కన ఉండే అతనుగా తెలుసని, నరసింహ తనని పెళ్లి చేసుకోలేదని చెప్తుంది. ఒక్కసారిగా దీప అబద్ధం, ఇదంతా అబద్ధం, నరసింహ భార్య శోభ అవును అని ఏడుస్తూ చెప్తూ ఉన్నా ఒక్కసారిగా జ్యోతి, దీప సాక్ష్యాలు లేకుండా ఏదీ చెల్లదు, నువ్వు ముందే చెప్పుంటే ఏదో ఒకటి చేసేవాళ్ళం కదా అని అంటూ ఉంటే ఇక దశరథ అలాగే సుమిత్ర అందరూ కూడా బాధపడుతూ ఉంటారు. ఇంతలోకే కార్తీక్ సాక్ష్యం నా దగ్గర ఉంది అని అనగానే ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. ఇక శోభ అలాగే నరసింహ హాస్పిటల్లో చెకప్ చేయించుకోవడానికి వెళ్తారు కదా, అక్కడ డాక్టర్ మీకు పిల్లలు పుట్టే అవకాశం లేదని, తనకి గర్భసంచిలో ప్రాబ్లం ఉందని చెప్పడంతో ఇక వాళ్ళిద్దరూ బాధపడుతూ ఉంటారు. అలాగే భార్య భర్తలుగా అక్కడ సిగ్నేచర్ చేసిన ఫైలు ఇక హాస్పిటల్లోని సీసీటీవీ ఫుటేజ్ని కార్తీక్ అక్కడ ఉన్న జడ్జికి చూపిస్తాడు. ఇంకా అలాగే నరసింహ తనతో ఏం మాట్లాడాడో ఆ మాటల్ని కూడా వీడియోని చూపిస్తాడు. నరసింహ ఇంకా దీపకి నీకు అక్రమ సంబంధం అంటకట్టి ఎలా అయినా సరే నేను నాకు కేసు గెలుస్తానని ఇక తనతో ఛాలెంజ్ చేసినవన్నీ కూడా ఇక ఆ వీడియో రూపంలో జడ్జికి చూపిస్తాడు. అవన్నీ చూసిన జడ్జు కోర్టుని మోసం చేసి కట్టుకున్న భార్యని కూడా అన్యాయం చేసి ఇంకొక పెళ్లి చేసుకొని ఇప్పుడు కూతుర్ని తీసుకెళ్లాలనుకుంటున్నావా? నీలాంటి మూర్ఖులకి జైలు శిక్ష పడాలి. చూడమ్మా, నువ్వు ఇన్ని రోజులు వీడిని ఎందుకు వదిలిపెట్టావు? వీడికి ఇప్పుడే పోలీసులతో అరెస్ట్ చేయించి వీడి మీద కేసు ఫైల్ చేయిస్తాను అని అనగానే దీప, జడ్జి గారు నాకు నా కూతురు కావాలి, వీడితో నాకు విడాకులు కావాలి, అంతే తప్ప నరసింహ జైలుకు వెళ్ళాలని నేను ఎప్పటికీ అనుకోలేదు. దయచేసి నాకు ఈ రెండు చేయండి, నరసింహని వదిలేయండి అని అంటుంది. ఇక జడ్జి గారు శౌర్యకి దీపకి అప్పగించి అలాగే 6 నెలల్లో నరసింహతో డైవర్స్ ఇప్పిస్తామని కోర్టు మంజూరు చేస్తుందని చెప్తంతో ఒక్కసారిగా దీప చాలా సంతోషపడుతుంది. సో ఫ్రెండ్స్, ఎపిసోడ్ ఇలా ముగుస్తుంది. కమింగ్ ఎపిసోడ్స్ కూడా మీరు ముందుగా తెలుసుకోవాలనుకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా?